నెల్లూరు Town Hall నందు చేనేత సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక వై శేషగిరి డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో శ్రీ Tyagaraja Sangeeta Vaibhavam కార్యక్రమం మరియు గానం కుమారి మల్లాది అనుష బృందం వారిచే నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ ఎంవి నారాయణమూర్తి, శ్రీ మెట్ట రామచంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. వారందరికీ శాలువాలు, బొకేలతో సన్మానించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులు సభలు నిర్వహించడం జరిగింది.
గురువుగా పనిచేస్తూనే మరియు విద్యార్థిగా కూడా రాణిస్తూ మద్రాసు విశ్వవిద్యాలయంలో కర్ణాటక సంగీతంలో ఎంఏ కోర్స్ చేస్తూ ఉన్నారు. అనూష ఇప్పటికీ ఎన్నో రియాలిటీ షోస్లో పాల్గొన్నారు. అవి క్లుప్తంగా చెప్తాను. ఏడు సంవత్సరాల వయసులోనే ఈటీవీ ఆంధ్రావాలాలో పాల్గొని విజయం సాధించారు. పన్నెండు సంవత్సరాల వయసులో జీ తెలుగు సరిగమప లిటిల్ ఛాంప్స్లో క్వార్టర్ ఫైనల్స్ వరకు వచ్చారు. టీటీడీ వారి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ అదిగో అల్లదిగో కార్యక్రమంలో పాల్గొని నాలుగవ స్థానం పొందారు.
స్వర తరంగిణి, అది కూడా ఎస్విబిసి వాళ్ళ కార్యక్రమమే. అందులో పాల్గొని అన్నమయ్య కీర్తనలు, వెంగమాంబ కీర్తనలు గానం చేశారు. ఈ సందర్భంలో ఈ మధ్య వరకు ఎస్విబిసి చైర్పర్సన్గా ఉన్నటువంటి వెంకటగిరి రాజకుటుంబీకులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బివి సాయికృష్ణ యాచేంద్ర గారు అనూషను ఎంతో అభినందించడం జరిగింది. మనకందరికీ తెలుసు, స్వతహాగా సాయికృష్ణ యాచేంద్ర గారు సంగీత సాహిత్య సరస్వతి. ఆయన గేయధార అనే కార్యక్రమాన్ని సృష్టించి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. అనూష ఇప్పటి వరకు సుమారు వెయ్యికి పైగా ప్రదర్శనలు, గాత్ర కచేరీలు దేశవ్యాప్తంగా చేశారు. నాద నీరాజనంలోనూ, వారణాసి కాశీలో విశ్వనాథ స్వామి ఆలయంలోనూ, ఈ మధ్యనే అయోధ్యలో రామ మందిరం నెలకొల్పబడింది, ఆ అయోధ్య రామాలయంలోనూ, తర్వాత చెన్నై, పాండిచేరి, బెంగళూరు, పూణే, శ్రీశైలం ఇలాంటి ప్రముఖ పట్టణాల్లోనూ తన గాత్ర కచేరీని నిర్వహించారు. నెల్లూరులో ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి Tyagaraja స్మరణోత్సవాల కార్యక్రమంలో ఎప్పటి నుంచో క్రమం తప్పకుండా పాల్గొంటూ ఉన్నారు. ఇలాంటి విశిష్టతలు ఎన్నో అనూష ఇప్పటికే పొంది ఉన్నారు. మన నెల్లూరుడు కళాంజలి అనంత్ ఆయన ప్రోత్సాహంతో కళాంజలి వేదిక మీద కేవలం కర్ణాటక సంగీత కచేరీలే కాకుండా సినీ సంగీత కచేరీలు కూడా ఆమె ఎన్నో చేశారు. అదేవిధంగా A P film chamber of commerce Nellore శాఖలో కూడా వాళ్ళ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనూషకు ఎంతో మంది ప్రముఖులు బహుమతులను అందజేయడం జరిగింది. వాటిలో ప్రముఖంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పూర్వ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారు, నెల్లూరు ముద్దుబిడ్డ గాన గంధర్వుడు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్పి శైలజ గారు, బాలసుబ్రహ్మణ్యం గారి అబ్బాయి ఎస్పీకే చరణ్ గారు, వాణి జయరాం గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, గొల్లపూడి మారుతీరావు గారు, ఇలాంటి ప్రముఖుల ద్వారా కూడా ఆమె అభినందింపబడి ఎన్నో సత్కారాలు అందుకున్నారు. జిల్లాలో జరిగే చాలా ప్రభుత్వ కార్యక్రమాలు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పుష్యమాసంలో చేతన సంస్థ వాళ్ళు ఈ Tyagaraja సంగీత వైభవం అనే ఒక టైటిల్ కింద ఈరోజు చాలా మంచి ప్రోగ్రామ్ని మనందరి కోసం అరే అరేంజ్ చేయడం చాలా ఆనందదాయకమైన విషయం. సో ఈరోజు మన కథానాయకుడు Tyagaraja స్వామి. Tyagaraja స్వామి గురించి నాకు తెలిసిన ఒక నాలుగు విషయాలు మీతోటి నేను పంచుకోవాలని కోరుకుంటున్నాను.
కర్ణాటక సంగీతంలో సుబ్రహ్మణ్యం గారు ఇందాకే చెప్పారు, త్రిమూర్తులుగా పిలువబడే ముగ్గురులో ఒకరు Tyagaraja స్వామి వారు, రెండో వారు ముత్తుస్వామి దీక్షితులు అండ్ శ్యామశాస్త్రి గారు. అందులో మనకి Tyagaraja స్వామి వారు తెలుగు మూలాలు ఉన్నవారు, అది ఒక ప్రత్యేకత. ఈ సంగీత త్రిమూర్తులుగా పిలువబడే ఈ ముగ్గురు కర్ణాటక సంగీతానికి అజరామరమైన సేవ చేసి కొన్ని తరాలకు సరిపోయేంతగా కావాల్సిన నిధిని సమకూర్చారు. ఆ తర్వాత Tyagaraja స్వామి వారిది ఇంకొకటి కూడా నేను మీతోటి పంచుకోవాలనుకుంటున్నాను. తెలుగు భాషా వైభవంలో మనం గుర్తు చేసుకోవాలనుకుంటే ముగ్గురు మహాభా మహానుభావుల గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకరు కాకర్ల త్యాగరాజు, మన Tyagaraja స్వామి వారు, బమ్మెర పోతన, కంచెర్ల గోపన్న. తెలుగు భాష వైభవానికి ఈ ముగ్గురు చేసినంత సేవ ఇంకెవరు చేయలేదు అని చెప్పడానికి చాలా ఆనందపడుతున్నాను. ఆ తర్వాత Tyagaraja స్వామి వారిది, ఆయనకి సంబంధించిన జీవిత చరిత్రలోకి వెళ్తే Tyagaraja స్వామి వారు తంజావూరులో, తమిళనాడు తంజావూరులో తిరువయ్యూరు అనే ఒక స్థలంలో ఆయన ఈ ఆయన జన్మ జరిగింది. సెవెంటీన్ సిక్స్టీ సెవెన్ మే ఫోర్త్న Tyagaraja స్వామి వారు. Tyagaraja స్వామి వారి తండ్రి గారి పేరు కాకర్ల రామబ్రహ్మం, వాళ్ళ తల్లి గారి పేరు ఏమో కాకర్ల సీతమ్మ. సో Tyagaraja స్వామి వారు వాళ్ళ వాళ్ళకి మూడో సంతానంగా జన్మిస్తారు. వాళ్ళది వైదిక బ్రాహ్మణ కుటుంబం, భారద్వాజ గోత్రం. తమిళనాడులోని తంజావూరులో తిరువయ్యూరులో తను జన్మిస్తారు. కానీ పదహారు వందల సంవత్సరంలో ఆంధ్రాలోని మన ప్రకాశం జిల్లాలో కంభం తాలూకాలో కాకర్ల గ్రామం నుంచి వాళ్ళ కుటుంబం అక్కడికి వెళ్ళి తంజావూరు దగ్గర ఉన్న తిరువయ్యూరులో సెటిల్ అవుతారు. సో ఇది ఆయన పూర్వీకులకు సంబంధించింది. ఆయన తల్లిదండ్రుల్లో వాళ్ళు భక్తి పరాయణులు. Tyagaraja స్వామి గారి తండ్రి గారిని కాకర్ల రామబ్రహ్మం గారు రామాయణం, భాగవతం, వేదాల మీద చాలా పట్టు కలిగిన వారు. అట్లనే తల్లి కూడా రామభక్తురాలు. ఈ ఆ తల్లిదండ్రుల యొక్క భక్తి ప్రభక్తులు ఆయనకి స్వతహాగా Tyagaraja స్వామి గారు పుడికి పుచ్చుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.